ఫ్రెండ్స్, సింపుల్గా ఒక two minute two or three మినిట్స్లో మీకు ట్రేడింగ్ చేయడం అనేది క్లియర్గా నేర్పిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనం స్పాట్ ట్రేడింగ్లోకి వెళ్ళండి.
స్వాతి,
ఇక్కడ మీరు కిందకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, బై బై మార్కెట్ ఇలా ఉంది కదా. దీంట్లో మార్కెట్లోకి వెళ్ళండి, లిమిట్ మార్కెట్లో మార్కెట్లోకి వెళ్ళండి. ఇక్కడ one point one two two I S D T ఉంది. నేను జీరో పాయింట్ జీరో వన్ మన దగ్గర ఎంత ఉన్నదో దాన్ని బట్టే మనం కొట్టాలి. Zero point zero zero one మాత్రం కొనగలం మనం, చాలా తక్కువ ఉంది కాబట్టి. సో బై కొట్టండి. So market order placed successfully. So అక్కడ మనం ఎప్పుడైతే ఆర్డర్ పెట్టామో అది ప్లేస్ అయిపోయింది. ఇప్పుడు యాక్చువల్ టీఐఎస్డిటీ కట్ అయ్యి కట్ అవ్వాలి మనకి.
అదిగో దీప కళ్ళు తెరిచింది.
చూడండి,
దీప, నీకేం కాలేదు.
జస్ట్ రీఫ్రెష్ చేయండి.
నాతో పాటు నువ్వు ఉపవాసం ఉన్నావుగా. నేనైతే ఏ పని చేయలేదు కాబట్టి పడిపోకుండా నిలబడగలిగాను.
అక్కడ చూడండి కట్ అయిపోయింది. Zero point nine seven I S D T మాత్రమే, టీఐఎస్డిటీ మాత్రమే ఉన్నది. బై మార్కెట్లోకి వెళ్ళాం కాబట్టి మార్కెట్లో బై చేసాం. ఓకేనా. ఇప్పుడు మనం ఏం కొన్నాము ఇక్కడ? మనం ఏం కొన్నాము అంటే
నువ్వు సహాయపడు.
టీ స్కై కాయిన్ కొన్నాం అనమాట. ఇప్పుడు సెల్లోకి వెళ్ళండి. సెల్లో వెళ్తే మన దగ్గర టీ స్కై కాయిన్ కూడా ఎంత ఉందో కూడా క్లియర్గా చూపిస్తుంది మనకి. అంటే మనం బై చేసినప్పుడు ఆర్డర్ ప్లేస్ అయ్యి అది కన్ఫర్మ్ అయింది అనుకోండి, మనకేం కాయిన్స్ వస్తాయి? టీ స్కై వస్తాయి. ఇక్కడ టీ స్కై ఎన్ని ఉన్నాయి కూడా మనం సెల్లో వెళ్తే చూపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయొచ్చు, అప్పుడు ఉన్న రేట్ని బట్టి మనం జాగ్రత్తగా అమ్ముకుంటామే. దీంట్లో అంతా అమ్ముకోవాలని రూల్ ఏం లేదు. జీరో పాయింట్ జీరో వన్ అనేది అమ్మేసాం అనుకోండి, just zero point zero one sell కొట్టేసాం అనుకోండి, అయిపోతుంది. లిమిట్ ఆర్డర్ ప్లేస్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా. అంటే సారీ సారీ లిమిట్ అని కొట్టకూడదు, యాక్చువల్గా మార్కెట్ పెట్టాలి. అది రిమైనింగ్ కూడా మనం అమ్మేద్దాం చూడండి, no problem. Zero point zero zero two ఆ రిమైనింగ్ ఏదైతే ఉందో అది కూడా అమ్మేస్తాను నేను. సెల్ పెట్టేశాను.
ఇంకొంచెం తాగు దీపా.
సో మొత్తం కూడా క్లియర్ అయిపోయింది, జీరో అయిపోయింది. సో నా దగ్గరికి వచ్చిన టీ స్కైని నేను ఏం చేశాను, అమ్మేశాను అనమాట. సో మళ్ళీ బైలోకి వెళ్ళాను, బై మార్కెట్. దీంట్లో ఎంత ఉంది మనకి one point two seven I S D T. అంటే మీరు గమనించారా, టీ స్కై అనేది వెంటనే చూడండి two point seven nine I S D T T I S D T అయిపోయింది. అంటే మనం సెల్ చేసిన టీ స్కై ఎవరు కొనేశారు, కొనేయడం వల్ల మనకి మళ్ళీ మనకేమొచ్చాయి two point seven nine T I S D T వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ మీరు అమ్మే మళ్ళీ టూ టీఐజిటీ మళ్ళీ కొందాం, జీరో పాయింట్ జీరో వన్ అది కొన్నాం మళ్ళీ చూడండి. సో సక్సెస్ఫుల్గా మళ్ళీ ప్లేస్ అయిపోయింది చూడండి. టూ పాయింట్ సెవెన్ కదా వన్ పాయింట్ టూ నైన్ అయిపోయింది చూడండి. ఇంకా మళ్ళీ ఇంకో ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు, zero point zero one.
ఇంత నీరసించిపోయావు.
So ఉన్నదాన్ని బట్టి మళ్ళీ పెట్టాను, మళ్ళీ సక్సెస్ఫుల్గా ప్లేస్ అయింది చూడండి.
వన్ పాయింట్ వన్ ఫోర్ అయిపోయింది. సో మళ్ళీ మళ్ళీ కొట్టామనుకోండి, మళ్ళీ సేమ్ ప్లేస్ చేసామనుకోండి, మళ్ళీ బై చేస్తే మళ్ళీ సక్సెస్ అయింది, ప్లేస్ సక్సెస్. ఇక్కడ వన్ పాయింట్ వన్ ఫోర్ కాస్త చూడండి జీరో పాయింట్ నైన్ నైన్ అయింది. సో మనం ప్లేస్ చేసిన ప్రతి ఆర్డర్ కూడా సక్సెస్ఫుల్గా అవుతుంది. మనకైతే ఎవరన్నా మనం మనకి సెల్లోకి వెళ్ళినప్పుడు మన దగ్గర టీ స్కై ఎన్ని ఉన్నాయి, అవి మళ్ళీ వచ్చేసింది టీ స్కై. ఎందుకంటే zero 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 point zero zero ఉన్నది కాస్త మనకి zero point zero one టీస్కై వచ్చేసింది. అంటే దాన్ని కూడా మనం అమ్మేయచ్చు. Zero point zero one two అది కూడా అమ్మేద్దాం. చూడండి సక్సెస్ఫుల్గా అమ్మేసాం. So zero point zero zero టీస్కై అయిపోయింది. అంటే జస్ట్ బై చేయటం, సెల్ చేయటం, ఇదే మనకి ట్రేడింగ్. సో సింపుల్గా జస్ట్ బై చేయండి. మనకున్న ఇక్కడ టూ పాయింట్ సెవెన్ నైన్ మళ్ళీ ఇప్పుడు బై మనం సెల్ కొట్టాం కదా టీస్కై, మళ్ళీ ఎవరో కొనేశారు, దానివల్ల మళ్ళీ ఐటీఐజిటీ వచ్చేసింది టూ పాయింట్ సెవెన్ నైన్. మళ్ళీ కావాలంటే ఇక్కడ మీరు ప్లేస్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
లేకపోతే వాంతులు అవుతాయండి.
అది కూడా చూడండి
ఏమో చాటుగా ఏమైనా తినాదేమో.
వన్ పాయింట్ టూ నైన్ అయిపోయింది చూసారా. ఇక్కడ మళ్ళీ ఇంకా కావాలంటే మళ్ళీ జీరో పాయింట్ జీరో వన్ మళ్ళీ ప్లేస్ చేసుకోవచ్చు ఆర్డర్. సో ఇక్కడ తక్కువ ఉందని చూపిస్తుంది కూడా zero point zero zero one కొట్టండి, బై చేయండి, సరిపోతుంది. చూడండి ఆర్డర్ సక్సెస్ఫుల్ అయింది. సో ఇంకా తగ్గిపోతుంది అది. టీఐజిటీది వన్ పాయింట్ వన్ ఫోర్కి వచ్చేసింది. మళ్ళీ కొట్టారనుకోండి మళ్ళీ ఆర్డర్ ప్లేస్ అవుతుంది, మళ్ళీ వన్ పాయింట్ వన్ ఫోర్ కాదు జీరో పాయింట్ నైన్ నైన్ అయిపోయింది. సో ఎన్ ఎంతసేపు అయినా మన దగ్గర టీఐటిటీ ఉంటే మనం ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ సెల్లోకి వెళ్ళండి, చూసారా మళ్ళీ ఎవరో మనకి మన టీఐటిటీ నుంచి మళ్ళీ టీస్కే వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు zero point zero one two చూసారా సెల్ అయిపోయింది. సో ఇక్కడ బై చేయటం, సెల్ చేయటం, బై చేయటం ఏమో తక్కువ రేటుకి బై చేయండి, సెల్ చేయటం మనకు వచ్చిన టీస్కేని ఎక్కువ రేటుకి అమ్ముకోండి, అదే ట్రేడింగ్. ఓకేనా friends, thank you, thank you very much.